కావలి ప్రజలకు అమ్మ మాగుంట పార్వతమ్మ మరణం రాజకీయ పార్టీలకు కావలి పట్టణ ప్రజలకు తీరని లోటు. నిత్యం కావలి పట్టణంలో ఎవరో ఒకరితో మమేకమవుతూ తన భావాలు పంచుకునేంత కావలి మమేకమైంది పార్వతమ్మ జీవితం. నా రాజకీయ అరంగేట్రం మాగుంట పార్వతమ్మ దయ. జలదంకి సొసైటీ అధ్యక్షుడిగా, జలదంకి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా పనిచేయడం పార్వతమ్మ ఆశీస్సులతో. భర్త మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చి మెట్టినింటికి పుట్టినింటికి వన్నె తెచ్చిన మహనీయులు మాగుంట పార్వతమ్మ. నిత్యం ప్రజాసేవకై పరిమితమిచ్చిన మానవతా మూర్తి మాగుంట పార్వతమ్మ. జన్మనిచ్చిన తల్లి కంటే మాగుంట పార్వతమ్మ దగ్గర పది నిమిషాలు కూర్చుంటే ఆ సానుభూతిని మర్చిపోతాం. సామాన్య కార్యకర్త కోసం జిల్లా కలెక్టర్ నుండి ముఖ్యమంత్రి వద్దకు సైతం వెళ్లి పని పూర్తి చేయడం ఆమె నైజం. ఈరోజు మనం నడిచే కావలి ట్రంకు రోడ్డే ఆ మహాతల్లి భిక్ష.
భర్త ఆశయ సాధన కోసం, కుటుంబ నైపుణ్యం, కుటుంబ యొక్క కీర్తి పతాకం ఎగరవేయటం కొరకు పార్లమెంటులో ప్రవేశించి నెల్లూరు జిల్లా యొక్క కీర్తిని, ప్రకాశం జిల్లా యొక్క కీర్తి సమస్యలను, బెజవాడి గోపాలరెడ్డి గారి ఆశయాలను, మాగుంట కుటుంబం యొక్క గొప్పతనాన్ని పార్లమెంటులో చూపించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. తర్వాత వచ్చిన రాజకీయ నేపథ్యంలో కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసి కావలిలో జరిగిన అభివృద్ధి అంటూ ఉంది అంటే అది ఒక్క మాగుంట పార్వతమ్మ గారి దయ వల్లే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆధునీకరణ కావచ్చు, ముఖ్యంగా కలిగిరి, కొండాపురం, జలదంకి మండలాల రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమంలో గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర్వు కాలంని ఎక్కడో ఏఎస్పేట గుడిపాడు దగ్గర ఆగిపోతే దాన్ని రాళ్లపాడు చెరువు వరకు తీసుకొచ్చి పోరాట యోధురాలుగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పోరాటాలతో సాధించిన ధీరోదాత్త శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. అందుకే మాగుంట పార్వతమ్మ గారు అంటే మా మండలాల్లో ప్రతి రైతుల యొక్క గుండెల్లో ఆమె చిరస్థాయిగా మిగిలారు. ఈరోజు కావలిలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చినా కావలి అభివృద్ధి చెందిన మాగుంట పార్వతమ్మ గారే. రాజకీయ నాయకుల్లో విలువల కోసం పోరాడేటువంటి వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు. కావలిలోనే ఇల్లుని ఏర్పరచుకొని నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ చిన్న కార్యకర్త మొదలు పెద్ద కార్యకర్త వరకు చిన్న సమస్య ఉందన్నా కూడా కలెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి దగ్గరుండి సమస్యల్ని పరిష్కరింపజేసిన మహోన్నతమైన వ్యక్తి. ఇప్పుడు ఈనాటి రాజకీయ నాయకులకు భిన్నంగా రాజకీయాలు కనుమరుగైపోతున్న, సిద్ధాంతాలు కనుమరుగైపోతున్న రోజుల్లో రాజకీయ విలువలను పెంచినటువంటి అమృతమూర్తికి ఈరోజు మేము కావలి నియోజకవర్గం పరుతు తరపున రెండు లక్షల నలభై మూడు మంది ఓటర్ల తరపున ఆ తల్లికి నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా కావలి ఆమె లేని లోటు ఈరోజు ఎవరు పూడ్చేది కాదు. అందుకని ఆమె జ్ఞాపకార్థం కావలి ప్రజలు అందరూ కూడా నిరంతరం ఆమెను తలుచుకునే విధంగా కావలి యొక్క ట్రంక్ రోడ్డు ఫోర్ లైన్స్ అయింది అంటే ఆ మహాతల్లి యొక్క కృషి. అందుకని దాన్ని మున్సిపల్ తీర్మానంలో పెట్టి కావలి ట్రంక్ రోడ్డును మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేసే దిశగా అడుగులు వేస్తామని కూడా కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తున్నాం. అటువంటి తల్లి వ్యక్తిగతంగా నా రాజకీయ గురువు. నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఐదులో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్న టైంలో నా రాజకీయ అరంగేట్రానికి దారితీసి నన్ను ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో కొన్ని వందల మందికి ఫోన్లు చేసి మంచి వ్యక్తి వచ్చాడయా, మీరు పోటీలు గెలిపించండి అని చెప్పి ఇంట్లో కూర్చొని నిరంతరం కావలి ప్రజలతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తల్లిని కోల్పోవటం ఈరోజు నిజంగా మా అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ తల్లి ఆత్మశాంతి చేకూరాలని, ఆమె ఆశయ సాధనలో నిరంతరం కూడా ఆమె అభిమానిగా, ఆ తల్లికి ఒక బిడ్డగా, నా రాజకీయ గురువుగా ఆమె ఆశయాలను సాధింపు చేయటంలో నిరంతరం కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.